నగరపాలక సంస్థ అధికారులు అన్నప్రసాద వితరణ, అదే అన్నదానం చేయకూడదని, ఒకవేళ చేసే ఉద్దేశం ఉంటే సంబంధిత సచివాలయంలో ఒక లెటర్ ఇవ్వాలని చెప్పారు. అలా లెటర్ ఇవ్వడం వల్ల వాళ్ళు అక్కడ డస్ట్బిన్ ఏర్పాటు చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం పడేయకుండా ఉంటారు అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. చాలా బాగుంది. కానీ ఈ ప్రకటన వచ్చి సుమారు వారం రోజులు కావస్తుంది. అయితే మనం నగరపాలక సంస్థ కార్యాలయం ముందు మెయిన్ గేటు ప్రక్కనే చూసినట్టయితే చాలా దుర్భర పరిస్థితిని మనం చూడొచ్చు. ఇక ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఇదే సందర్భంగా అక్కడ ఎలకలు కూడా స్వైర విహారం చేయడం మనం గమనించవచ్చు. ఎందుకంటే నగరపాలక సంస్థ అధికారులు చెత్త చెదారం పడేయడం వల్ల ఎలకలు ఎక్కువైపోతున్నాయి, సుందరీకరణ అంతా పాడవుతుంది అనేది వాళ్ళ యొక్క ఆలోచన. అయితే మన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తినేసి సగం సగం తిని అక్కడ పడేయడం వల్ల ఎలకలు పెరిగిపోవడంతో పాటుగా చెత్త చెదారం కూడా పెరుగుతుంది. నగరపాలక సంస్థ కార్యాలయం ముందే సాయంత్రం అయితే చాలు సుమారు 200 నుంచి 300 మంది అన్నప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నారంటే అక్కడ ఎంత డిమాండ్ ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఎంత కంట్రోల్ చేసినా సరే చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయడం మాత్రం ప్రజలు మానడం లేదు. మరి ప్రజలు కూడా అర్థం చేసుకుని ఎవరైతే తీసుకుంటున్నారో తీసుకునే వాళ్ళు కూడా నగరపాలక సంస్థ అధికారుల యొక్క సూచనని పాటించి చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా డస్ట్బిన్లో వేస్తే చాలా వరకు ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఈ సందర్భంగా పలువురు సూచిస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.